అసెంబ్లీ ఆవరణలో MLA, MLCలకు ఫొటో సెషన్ నిర్వహించారు. ఎమ్మెల్యేల ఫోటో సెషన్లో సభాపతి అయ్యన్నపాత్రుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, deputy speaker Raghurama Krishnaraju, assembly secretary Suryadevara Prasanna Kumar పాల్గొన్నారు. మొదటి వరుసలో CM, deputy CM, speaker, deputy స్పీకర్తో పాటు మంత్రులు కూర్చున్నారు. ఎమ్మెల్యేలు సీనియారిటీ ప్రకారం సభ్యులు 2, 3, 4 వరుసలో కూర్చున్నారు. ఎమ్మెల్సీల ఫోటో సెషన్లో మండలి chairman, deputy chairman, CM, deputy CM, మంత్రులతో పాటు మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ కూడా ముందు వరుసలో కూర్చుని ఫోటో దిగారు. ఫోటో సెషన్ ముగించుకుని వెళ్తున్న సమయంలో పవన్, బొత్స కరచాలనం చేసుకున్నారు. బాగున్నారా అంటూ పవన్ను బొత్స పలకరించారు. ఎమ్మెల్సీల ఫోటో సెషన్లో ఆసక్తికర సంభాషణలు చోటు చేసుకున్నాయి. మీతో ఫోటో దిగడం అదృష్టం అంటూ డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం సీఎంతో వ్యాఖ్యానించడం వైసీపీ ఎమ్మెల్సీలను విస్మయపరిచింది. ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ నేత ఆలపాటి రాజా చేతిలో ఓడిన పీడీఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు విజ్ఞప్తి మేరకు సీఎం ఆయనతో ప్రత్యేకంగా ఫోటో దిగారు. మండలిలో తమకు సరిగా మైక్ ఇవ్వటం లేదని చైర్మన్ మోషేన్ రాజు సమక్షంలోనే మంత్రి లోకేష్ సరదాగా వ్యాఖ్యానించగా పట్టుబట్టి మీరే మైక్ తీసుకోవాలంటూ సీఎం వ్యాఖ్యానించారు. ఫోటో సెషన్లో తనకు ముందు వరుసలో అవకాశం ఉందా అని బొత్స అడగ్గా మండలి ప్రతిపక్ష నేతగా ముందు వరుసలో సీటు ఉందని చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ చెప్పారు. అయితే బొత్స పొరపాటున వేరే కుర్చీలో కూర్చోగా ఉప ముఖ్యమంత్రి సీట్కు ఇబ్బంది అవుతుందని గమనించిన లోకేష్ బొత్సాని కదపకుండా మరో కుర్చీ వేయించారు.